హాయ్ అండి, నమస్తే. Welcome to My Little World. నేను ఈ ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో పొన్నాయి పూలని దారం లేకుండా మాల ఎలా కట్టాలని వీడియో చేస్తే దాని కింద 4 మంత్స్ బ్యాక్ ఒకరు కమెంట్ చేశారు, స్లో మోషన్లో దీన్ని చూపించండి అని. శివుడికి ఎంతో ఇష్టమైన ఈ పూలని చెట్టు నుండి తెంపకుండా కింద రాలిన వాటిని మాత్రమే తీసుకోవాలంట. ఈ మాలను కట్టడానికి ముందుగా 2 ఫ్లవర్స్ తీసుకొని ఇలా నాట్ వేయాలి. నాట్ వేసిన ప్లేస్లో జారిపోకుండా గట్టిగా పట్టుకోవాలి. ఇప్పుడు థర్డ్ ఫ్లవర్ తీసుకొని ఈ రెండింటి మధ్యలో ప్లేస్ చేసి లెఫ్ట్ సైడ్ ఉన్న పువ్వుని థర్డ్ ఫ్లవర్ మీద నుంచి రైట్కి, రైట్ సైడ్ ఉన్న పువ్వుని సెకండ్ ఫ్లవర్ మీద నుంచి లెఫ్ట్కి పెట్టాలి. ఇప్పుడు లెఫ్ట్లో ఉన్న దాన్ని మిడిల్ ఫ్లవర్ మీద నుంచి పక్కకు పెట్టి లెఫ్ట్లో ఉన్న పువ్వుని హోల్డ్ చేయాలి, బట్ దాన్ని మాలకి యూజ్ చేయకూడదు. ఇప్పుడు మిడిల్ ఇంకా రైట్ సైడ్ ఉన్న 2 ఫ్లవర్స్ మధ్యలో ఇంకొక ఫ్లవర్ని పెట్టి సేమ్ ప్రాసెస్ రిపీట్. జడ అల్లినట్టే వస్తుంది. లాస్ట్లో ఒక 2 ముళ్ళు వేస్తే సరిపోతుంది. ఇది చూసి నా ఫ్రెండ్ నేర్చుకుని ఇన్స్టాలో పోస్ట్ చేస్తే అది చూసి ఇంకొక ఫ్రెండ్ కూడా ఇంటికి వచ్చి నేర్చుకుని వెళ్ళింది. Thanks for watching. Bye.